WorldpopulationDay సందర్భంగా మీకు అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాను. ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11వ తారీఖున ప్రతి సంవత్సరం జరుగును. ఇంగ్లీష్లో WorldpopulationDay అంటారు. 2024 సంబంధించిన థీము తల్లి మరియు బిడ్డ శ్రేయస్సు కోసం సరి అయిన సమయంలో గర్భధారణ మరియు బిడ్డకు బిడ్డకు మధ్య అంతరం అంటే ఎడమ ఉండాలి, దూరం పాటించాలి. అలాగే స్లోగన్, కుటుంబ ప్రణాళిక అనేది అభివృద్ధి చెందిన భారతదేశానికి కొత్త గుర్తింపు మరియు దంపతులకు గర్వకారణం. ప్రపంచ జనాభాను నియంత్రించడానికి కొన్ని కుటుంబ నియంత్రణ పద్ధతులు ఏమిటన్నది ఒకసారి చూద్దాం. ఐయుసిడి లేదా కాపర్టీ ప్రసవం అయిన 6 వారాల తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఈ ఐయుసిడి అంటే ఇంట్రా యూటరిన్ కాంట్రాసెప్టివ్ డివైస్, తెలుగులో గర్భాశయ గర్భ నిరోధక పరికరము. ఇది కాపర్టీ అంటారు. చాలా సులువైన మార్గము, చాలా తేలికైన పరికరముగా చెప్పవచ్చు. గర్భ నిరోధక మాత్రలు అంటే ఛాయ మొదటి 3 నెలలు వారానికి 2, ఆ తర్వాత వారానికి ఒక మాత్ర చొప్పున వేసుకోవాలి. ఐయుసిడి, PPI UCD అంటే post partum intra uterine contraceptive device. ఈ PPI UCD ప్రసవం అయిన వెంటనే 48 గంటల్లోపు వేయించుకోవచ్చు. ఇది కూడా చాలా సులభమైన మార్గముగా చెప్పవచ్చు. అత్యవసర గర్భ నిరోధక మాత్రలు అసురక్షిత సంభోగం జరిగిన 72 గంటలలోపు ఒక మాత్ర వేసుకోవాలి. ఇవి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా అందుబాటులో ఉంటున్నాయి. గర్భ నిరోధక మాత్రలు మాల ఎన్నో నెలసరి అయిన 5వ రోజు నుండి తప్పకుండా ప్రతిరోజు వేసుకోవాలి. ఈ మాల ఎన్ మాత్రలు ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతర ఇంజెక్షను 3వ నెలకు ఒక ఇంజెక్షను మాత్రమే ప్రసవం అయిన 6 వారాల నుండి వేయించుకోవచ్చు. కండోము మరియు నిరోధు ఏ సమయంలోనైనా వాడవచ్చు. అది ఉపయోగించడం వల్ల HIV వంటి అంటువ్యాధులను మనం కాపాడవచ్చు. ఈ రకంగా మనం కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించినట్లయితే జనాభాను నియంత్రించి ఆరోగ్యకరమైన జీవితం ప్రజలు అనుభవించవచ్చని ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.